మన ప్రభువును మన రక్షకుడైన యేసు ప్రభువు నామంలో మీకు అందరికీ వందనములండి. లక్ష ఇరవై వేల మంది ఒకసారి నిజంగా మారుమనసు పొందారండి. చరిత్రలో జరిగింది. లక్ష ఇరవై వేల మంది ఒకేసారి మారుమనసు పొందడం అంటే అది మామూలు విషయం కాదండి. మనము సంవత్సరాల తరబడి ప్రసంగిస్తున్నప్పటికీ, బోధన బోధనలు చేస్తున్నప్పటికీ, సువార్త గురించి ప్రకటిస్తున్నప్పటికీ, నేనైతే పర్సనల్గా చేతి మీద లెక్క పెట్టగలను ఎంతమంది ఆ నిజమైన రక్షణలోకి వచ్చారు. కానీ ఒకేసారి లక్ష ఇరవై వేల మందిని దేవుడు దేవుడు వాళ్ళకి మారు మనసు అనుగ్రహించారంటే ఎంత గొప్ప విషయం అండి, చాలా గొప్ప విషయం. నేను నిజంగా జరిగిన సంఘటన గురించి మాట్లాడుతున్నాను. నా ప్రీవియస్ వీడియో చూస్తే కొంతమంది నేను ఇది చిట్టిల్ సతీష్ మీద సటరికల్ చేస్తున్నాను అనుకుంటారు. కాదు కాదు, చిట్టిల్ సతీష్కే మారు మనసు లేదు. అక్కడ జనాలకి ఎలా మారు మనసు వస్తుందండి? చిట్టిల్ సతీష్ కింద ఓన్లీ మనీ మనసు తప్ప మారు మనసు లేదు. కానీ నేను నిజంగా జరిగిన సంఘటన గురించి మాట్లాడుతున్నాను, చరిత్రలో జరిగిన సంఘటన గురించి మాట్లాడుతున్నాను. లక్ష ఇరవై వేల మందిని ఒకేసారి దేవుడు, అది కూడా ఒక్కరోజు అంతమందికి మారు మనసు అనుగ్రహించడం అనేది దేవుని కృపను, దేవుని గొప్పతనాన్ని తెలియజేస్తుంది. రక్షించేవాడు దేవుడు. మారు మనసు పొందిన వాళ్ళకి అర్థమవుతుంది రక్షించేది దేవుడు, వ్యక్తులు కాదు అనేసి. రక్షింపబడని రక్షింపబడ్డా అనే భ్రమలో ఉన్న వాళ్ళు నువ్వు ఎంతమందిని రక్షించావు అని అడుగుతుంటారు చాలాసార్లు. వాళ్ళకి వాళ్ళకి నిజమైన వాటిలో నిజమైన రక్షణ కార్యం జరగలేదు. రక్షించేది దేవుడు, ఒక వ్యక్తి ఎవరిని రక్షించలేడు. లక్ష ఇరవై వేల మంది ఒకేసారి దేవుడు రక్షించుకున్న సంఘటన అది నా సొంతంగా చెప్పేది కాదండి. సపోజ్ ఒక దగ్గర ఇప్పుడు ఒక పెద్ద మీటింగ్ పెట్టారు, అక్కడ మారు మనసు గురించి పశ్చాత్తాపం గురించి బోధించారు. చాలామంది మేము మారు మనసు పొందని చెప్తే దాన్ని మనము లెక్కలోకి తీసుకుంటామా? అది నిజమైన మారు మనసో కాదు, ఏదైనా టైం బట్టి తెలుస్తుంది. తర్వాత వాక్య పిల్లల్లో వారి యొక్క జీవితాన్ని పరిశీలించుకుంటున్నప్పుడు లే అబద్ధపు సువార్త విని కూడా అబద్ధపు మారు మనసు కూడా ఉంది. ఆ సంఖ్యని మనము తీసుకోలేము. కానీ నేను చెప్తున్న సంఖ్య తీసుకోవచ్చు, ఎందుకంటే బైబిల్లో లిఖించబడింది కాబట్టి. బైబిల్లో లిఖించబడింది కాబట్టి మనం అది ఇంకా నో డౌట్, ఇంకా నో క్వశ్చన్స్ అబౌట్ it. మనం యోనా గ్రంథం చూస్తామండి. యోనా గ్రంథం చదివినప్పుడు నినివే పట్టణానికి యోనాన్ని పంపి పంపడము, అతను అయిష్టంగానే వెళ్ళడము, అక్కడ దేవుని ఉగ్రత రాబోతుందని చెప్పినప్పుడు ఆ పట్టణస్తులందరూ, అసలు రాజు, మంత్రులు అందరూ అందరూ మారు మనసు పొందుతారండి. ఒక పట్టణం పట్టణం మొత్తం మారు మనసు పొందడం అంటే మామూలు విషయం కాదు.
మామూలు విషయం కాదు. మనం చూస్తే యోనా గ్రంథము రెండో మూడో అధ్యాయం పదకొండో వచనంలో, అయితే నూట ఇరవై వేల కంటే ఎక్కువ కుడి ఎడమలు ఎరుగని జనమును బహుపశువులను గల నినివే మహాపురం విషయంలో నేను విచారపడవద్దా అని యోనాతో సెలవిచ్చాను. సో వీళ్ళందరినీ దేవుడు రక్షించుకుంది ఇక్కడ రాయబడింది. రాయబడిన తర్వాత మనం దాని గురించి క్వశ్చన్ లేదు. ఈ రోజుల్లో ఏమన్నా మేము ఇంతమంది రక్షించాము, ఇంతమంది మారుమనసు అది కొంచెం ప్రశ్నార్థకంగా ఉంది. ఎందుకంటే మనకి అదే మనుషులు వాళ్ళ గొప్ప కోసం కూడా చెప్పుకోవచ్చు, మేము ఇంతమంది రక్షించాలని. అబద్ధపు మారు మనసు ఉన్న వాళ్ళు కూడా మేము నిజంగా మారుమనసు పడ్డా మారు మనసు పొందామని కూడా చెప్పచ్చు. కాబట్టి కానీ ఇక్కడ దేవుడు చెప్తున్నప్పుడు ఇక మనము కళ్ళు మూసుకొని తీసుకోవాల్సిందే. చాలా ఆనందం అనిపిస్తుంది చదివినప్పుడు, ఒక పట్టణం పట్టణం రక్షించుకున్న దేవుడు అంటే. అందుకే యోనా గ్రంథం అక్కడ చూస్తే మీరు యోనా చూడండి ఎంత, అందుకే యోనా ఎంత మంచి మాట ఎంత మంచి అంటే మూడు నాలుగు నాలుగో అధ్యాయం అండి, క్షమించండి, ఇందాక నాలుగో అధ్యాయం పదకొండు వచనము, మూడో అధ్యాయం అన్నాను, నాలుగో అధ్యాయంలో నాలుగో అధ్యాయం పదకొండు వచనం చూడండి. నాలుగో నాలుగో అధ్యాయం ఫస్ట్ నుంచి చూసిన ఫస్ట్ నుంచి చూద్దాము. యోనా దీన్ని చూసి బహు చింతాక్రాంతుడై కోపగించుకొని, సో ఇంతమంది దేవుడు రక్షించినందుకు చింత ఆయన కోపడుతున్నాడు. ఎందుకంటే నినివే పట్టణస్తులు మోస్ట్ వికెడ్ పీపుల్ అండి. మీరు హిస్టరీ చదివితే అర్థమవుతుంది, మోస్ట్ వికెడ్ పీపుల్. అలాంటి వికెడ్ పీపుల్ కూడా దేవుడు ఇక్కడ మారు మనసు అనుగ్రహిస్తుంది. మారు మారు మనసు అనుగ్రహించేది దేవుడు. యెహోవా నేను నా దేశం దేశంలో ఇట్లు జరుగునని నేను అనుకుంటున్నాను కదా, అందువల్లనే నీవు కటాక్ష కటాక్షమును జాలియును బహుశాంతమును అత్యంత కృపయు గల దేవుడై ఉండి పశ్చాత్తాపపడి, పశ్చాత్తాపడి అంటే మనం మనం ఇది అంతర్మార్పండి అంటే మనకు అర్థం కావడానికి రాసిన తప్ప దేవుడు పశ్చాత్తాపడి, ఎందుకంటే ఆయనకు సమస్య తెలుసు. పశ్చాత్తాపడి కీడు చేయక మానదని నేను తెలుసుకొని దానికి ముందుగానే తర్షీషునకు పారిపోతుంది. అంటే దేవుడు ఎలాగైనా వాళ్ళని రక్షించుకుంటున్న విషయము అంటే దేవుని యొక్క మా స్వభావాన్ని బట్టి యోనా తెలుసుకున్నాడు. అందుకే అక్కడ అంతమంది ఒకే రోజు మారుమనసు పొందడం అంటే అసలు ఎంత గొప్ప విషయం అండి. అంతమందికి మారుమనసు అనుగ్రహించింది ఎవరు? దేవుడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిందంటే రక్షణ దేవుడి కార్యం. అందుకే యోనా రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో యెహోవా యొద్దనే రక్షణ దొరికినను అని ప్రార్థించారు. అంటే salvation belongs to the Lord అని ఉంటుంది ఇంగ్లీష్లో. అంటే salvation is of the Lord, రక్షణ యెహోవాదే. ఒక వ్యక్తిని రక్షించుకునేది రక్షణ యెహోవాదే అంటే అతనిలో ఆత్మకార్యం పశ్చాత్ తిరిగి జన్మింపజేసేది పరిశుద్ధాత్మ దేవుడు. ప్రభు లూదియ హృదయం తెరిచెను. సో ఇక్కడ హృదయం తెరవాల్సింది ఎవరు? ప్రభు. మనం ప్రకటించిన వరకు మాత్రమే మన బాధ్యత, ప్రకటించిన వరకు మాత్రమే మన బాధ్యత. రక్షణ అనేది దేవుని కార్యం. చూడండి, నోవా ప్రకటించినప్పుడు ఆయన కుటుంబం తప్ప ఎవరు రక్షింపబడలేదు. ఇప్పుడు నో నోవా నోవాలో నోవా సరైన ప్రీచర్ కాదు, ఎక్కువ మంది రక్షింపలేదు అని చెప్పినప్పుడు కాబట్టి ఆయన గొప్ప దైవజనుడు కాదంటామా? అన్నాం. ఆయన దేవుని కృప పొందిన వాడై అని స్పష్టంగా ఉంది. స్టీఫెన్ ప్రకటించినప్పుడు ఎంతమంది మారు మనసు పొందారండి? అక్కడ ఎవరు లేరు, ఆయన్ని రాళ్ళతో కొట్టి చంపారు. మరి స్టీఫెన్లో గొప్ప దైవజనుడు కాదు స్టీఫెను, మంచిగా ప్రకటించి ఎక్కువ మంది రక్షించబడే వాళ్ళు, కానీ స్టీఫెన్ సరిగ్గా ప్రకటించలేదు అంటామా? లేదు. పేతురు ప్రకటించినప్పుడు ఒకసారి మూడు వేలు, మరొకసారి ఐదు వేలు, మొత్తం ఎనిమిది వేల మంది కన్నా ఎక్కువ మంది రక్షింపబడ్డారు. ఇప్పుడు రక్ష ఇప్పుడు శక్తి పేతురులో ఉంది. పేతురు సరిగ్గా ప్రకటించకుండా ఎక్కువ మంది రక్షింప రక్షింపబడంటావా? లేదు. రక్షణ దేవుని కార్యం. చాలామందికి ఈ విషయం తెలియదండి. చాలా బాధాకరమైన విషయం అంటే ఎన్ని సంవత్సరాలు బైబిల్ చదువుతున్నప్పుడు కూడా రక్షణ కార్యం దేవుంది అనే విషయము చాలామంది గ్రహించరు. నేను చెప్పినప్పుడు రక్షింపబడ్డారు, నేను రక్షించుకున్నాను అనే మాటలు వాడుతుంటారు. నువ్వెవరు రక్షించుకోవడానికి? నువ్వెవరు, నేనెవరు? మనం పాపలు, మనల్ని మనమే రక్షించుకోలేము, మనం ఇతరులు రక్షిస్తామా? ఒక లక్ష ఇరవై వేల మంది ఒకేసారి రక్షింపబడడం అంటే అది అసలు ఒక గొప్ప ఆనందకరమైన విషయం అండి. ఎందుకంటే ఈ రోజుల్లో రక్షింపబడడం అనేది చాలా కష్టంగా ఉంది. అంటే అంటే మనుషుల యొక్క హృదయ కాఠిన్యం చూసినప్పుడు అఫ్కోర్స్ రక్షణ కార్యం వాళ్ళ హృదయంలో చేసిన దేవుడు, కానీ ఇక్కడ చాలా బ్యాలెన్సింగ్ చేయాలండి. Sovereignty of God doesn't cancel human responsibility. So మనుషుల వారి యొక్క హృదయ కాఠిన్యం దానికి వాళ్ళే జవాబు చెప్పాలి. అదేవిధంగా రక్షణ కార్యం చేసే హృదయంలో దేవుడు. కాబట్టి మనం ఈ రెండు మనకి అర్థ అర్థం కాకపోవచ్చు, కానీ బైబిల్లోనే కాబట్టి మనం నమ్మాలి.